చూడండి సార్.
ఆ, అక్కడ ఉన్నారు సార్. అంటే జస్ట్ చూపిస్తాను సార్, చూపిస్తాడు, అందరు కనపడదు
మీరు చూపించేది బెటర్
సార్, ఇన్నిసార్లు పట్టుకొని వాళ్ళకి ఇస్తున్నారు కనీసం.
సార్. మీరు
ఉండండి, ఉండండి, ఒక నిమిషం. ఆ.
వస్తున్న సార్ని నేను నేను తీస్తాను.
సార్ మాత్రమే తీస్తాను నేను, అవసరం లేదు, ఓన్లీ సార్ తీసుకున్నాం అంతే.
వేసుకొని.
ఆ?
ఇటీవల కాలంలో మన పెనుగొండ ఏరియాలో రాత్రిపూట దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నందువల్ల పుట్టపర్తి ఎస్పీ గారు ఒక ప్రత్యేకమైన టీంను ఫామ్ చేసి ఈ యొక్క నేరాల నియంత్రణ మరియు గతంలో జరిగిన నేరాలు కనిపెట్టేందుకోసం సతీష్ కుమార్ సిసిసిఐ గారు, గోరంట్ల సిఐ గారు, మిగతా సిబ్బంది ఈ యొక్క టీము అనేక రకాలుగా దొంగతనాలకు సంబంధించి వివిధ కోణాలలో దీన్ని ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు చేసినటువంటి ఉమ్మడి ప్రయత్నాల ఫలితంగా ఈరోజు ఉదయం పదకొండున్నర గంటలకు పాలసముద్ర క్రాస్ దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి నుండి ఇరవై ఎనిమిది తులాల బంగారు, తర్వాత మూడు వందల డెబ్బై ఒక్క గ్రాముల వెండి వారి నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇది మొత్తం ఏడు ఎనిమిది కేసులు సంబంధించింది. సోమందేపల్లి మండలంలో ఐదు కేసులు, గోరంట్ల మండలం వానవోలు గ్రామానికి సంబంధించిన ఒక కేసు, తర్వాత పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు, పెనుగొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు, మొత్తం ఎనిమిది కేసుల్లో వీళ్ళు కన్నప నేరాలు అంటారు, హౌసెస్ బ్రేక్ చేసి దొంగతనాలు చేయడం జరిగింది. ఈ ఇందులో ఒకరు పరారులో ఉన్నారు. ఈ ముద్దాయిల పేర్లు వచ్చేసి షికారి శాలి, వాళ్ళ తండ్రి పేరు శ్రీరాములు, తర్వాత వాళ్ళ అన్న కోటయ్య, సేమ్ ఇద్దరు అన్నదమ్ములు. పరారిలో ఉన్నటువంటి ఒక ముద్దాయి. వీళ్ళు మామూలుగా ఈ నేరాలు చేసేటటువంటి క్రిమినల్ గ్యాంగ్ ఈ షికారి, నీలి నీలి షికారి అని మన జిల్లాలో అంటారు. వీళ్ళు కొన్ని చోట్ల హిందూపురంలో ఒక తోటలో ఆ కాపలాగా ఉండడము, మన సోమందపల్లిలో పోయిన సంవత్సరం దాదాపు ఒకటిన్నర నెలలు ఒక చోట బాడుగ తీసుకొని మేము ఈ బేల్దారు పని చేస్తామని చెప్పి కంబదూరులో ఒక రెండు నెలలు, ఇప్పుడు ప్రస్తుతం పేరూరులో ఒక ఆరు నెలలుగా ఉంటూ ఈ ఇట్లా ఎక్కడైతే దొంగతనాలు చేయాలనుకుంటున్నా ఆ ప్రాంతానికి వచ్చి దొంగతనాలు చేస్తున్నటువంటి క్రమంలో ఈరోజు వాళ్ళు అక్కడ పట్టుబడము, వాళ్ళ నుంచి ఈ యొక్క ఇరవై ఎనిమిది తులాల బంగారు, తర్వాత మూడు వందల డెబ్బై గ్రాముల వెండి, మొత్తం ముప్పై లక్షల విలువ చేసేటటువంటి చోరీ సొత్తును స్వాధీనపరచుకోవడం జరిగింది. వీరిని ఈరోజు పెనుగొండ మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరు పెట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ప్రజలను కోరుకునేది ఏమంటే, మీ ద్వారా వీళ్ళు ఇండ్లు బాడగ తీసుకొని వాళ్ళ భార్యలతో సహా ఈ బేల్దారి పనిచేస్తామని చెప్పి చుట్టుపక్కల దొంగతనాలకు ప్లాన్ చేస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఓనర్లు ఇల్లు ఇచ్చేటప్పుడు ఎవరు ఏమేని వాళ్ళ యొక్క వివరాలు కనుక్కొని ఇవ్వడం మంచిది. తర్వాత కొన్ని కొన్ని తోటల్లో మేము కాపలా ఉంటాము, తోటలో పనిచేస్తామని చెప్పి అక్కడ భార్య వాళ్ళు ఉంటూ రాత్రిపూట దొంగతనాలు చేయడానికి అవకాశం, దొంగతనాలు చేస్తుంటారు. ఇంకా కొన్ని చోట్ల ప్రొద్దుటూరులో ఈ మన ఫాస్ట్ ఫుడ్ అని చెప్పి, ఇంకొన్ని చోట్ల పీకలు అంటే వాళ్ళ వృత్తి చిన్న చిన్న రబ్బర్ బొమ్మలు ఇట్లాంటివి అమ్ముకుంటూ రకరకాల వేషాలలో రకరకాల నెపాలతో వీళ్ళు ప్రత్యేకించి గ్రామీణ ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తారు. కాబట్టి అది కూడా రాత్రి ఒకటి నుంచి మూడు గంటల లోపు ఈ సమయంలోనే చేస్తారు. ఆ సందర్భంలో ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పదులు ఎక్కడ ఎవరైనా ఆ సమయాల్లో సంచరిస్తున్నట్లయితే పోలీసుకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా పబ్లిక్ను కోరుకుంటున్నాం.